అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హైదరాబాద్ నగరం తడిసి ముద్దైంది. మూసీ నది ఉప్పొంగుతోంది. మూసీ నది పరివాహక ప్రాంతాలన్నీ కూడా జలమైన అయిన పరిస్థితి. అక్కడి ప్రజలు కనీసం బయటికి వెళ్ళలేని పరిస్థితి. దేనికైనా కూడా కనీసం అక్కడ నడుచుకుంటూ వెళ్ళలేని పరిస్థితి. హైదరాబాద్ నగరంలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. రాత్రి పొడవునా పడిన వర్షాలతో హిమాయత్ సాగర్ జలాశయంలో నీటి మట్టం ఒక్కసారిగా పెరిగింది. ఈ నేపథ్యంలో అధికారులు జలాశయ గేట్లు తెరవక తప్పలేదు. ఫలితంగా మూసీ నది ఉప్పొంగి నగరంలోని పలు ప్రాంతాల్లో నీటి ముంపు సమస్యలు తలెత్తాయి. ముఖ్యంగా ఉప్పల్, మూసానగర్, శంకర్ నగర్, ఎంజీబీఎస్ రాకపోకలు అంతరాయం ఏర్పడింది తీవ్రంగా. ముఖ్యంగా చాదర్ఘాట్ వంతెన వద్ద మూసీ ప్రవాహం పెరగడంతో వంతెన సమీప రహదారులన్నీ కూడా ప్రమాదకరంగా మారాయి. ప్రజల భద్రత దృష్ట్యా పోలీసులు ముందస్తు చర్యగా చాదర్ఘాట్ బ్రిడ్జ్ దగ్గర రోడ్లను పూర్తిగా మూసివేసిన పరిస్థితి. దీంతో నగరంలో ట్రాఫిక్ తీవ్ర అల్లకల్లోలంగా మారింది. వందలాది వాహనాలు ఇరుక్కుపోయాయి. ఉద్యోగాలకు, స్కూళ్లకు వెళ్లే వారికి ఇబ్బందులు తలెత్తాయి. చుట్టుపక్కల ప్రాంతాల్లో నివసించే ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు. ఇక మూసీ నది ఒడ్డున ఉన్న పలు కాలనీల్లోకి వరద నీరు చేరింది. ఇక్కడి ఇళ్లల్లోకి నీరు చొచ్చుకుపోవడంతో ప్రజలు ఇళ్లల్లోనే ఇరుక్కుపోయారు. రెస్క్యూ టీంలు, జీహెచ్ఎంసీ సిబ్బంది అప్రమత్తమై సహాయక చర్యలు చేపడుతున్నారు. పోలీసులు నిరంతరం మైక్ ద్వారా ప్రజలకు హెచ్చరికలు జారీ చేస్తూ నది ఒడ్డుకు వెళ్ళవద్దని సూచిస్తున్నారు. అయితే నగరంలోని అనేక అండర్ పాస్లు కూడా నీటితో నిండిపోయి రవాణా తీవ్ర అంతరాయం ఏర్పడింది. వర్షం కారణంగా ఇప్పటికే ట్రాఫిక్ సమస్యలు ఎదుర్కొంటున్న హైదరాబాద్ ఇప్పుడు మూసీ వరదతో మరింత సమస్యల్లో పడింది. అధికారులు మరోసారి ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ అవసరం లేని ప్రయాణాలు చేయవద్దని, వాహనదారులు ప్రత్యామ్నాయ మార్గాలు ఉపయోగించుకోవాలని కూడా సూచిస్తున్నారు. ఇంకా వాతావరణ హెచ్చరికల ప్రకారం రాబోయే రోజుల్లో కూడా వర్షాలు కొనసాగే అవకాశం ఉందని చెప్తుంది వాతావరణ శాఖ ఒకవైపు. అందువల్ల హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ వంటి జలాశయాల గేట్లు మళ్లీ తెరిచే అవకాశం ఉంది. మూసీ నది పరిసర ప్రాంతాల్లో నివసించే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కూడా తెలంగాణ అధికారులు చెప్తున్నారు. ఈ భారీ వర్షాల కారణంగా సాధారణ ప్రజలకు ఇబ్బందులు ఏర్పడుతున్నప్పటికీ జలాశయాల్లో నీరుండడంతో రైతులకు మాత్రం కొంత ఉపశమనం కలిగే అవకాశం ఉంది. అయితే నగర ప్రజల భద్రతే ప్రథమ కర్తవ్యమని పోలీసులు చెప్తున్నారు. ప్రస్తుతం చాదర్ఘాట్ వంతెన వద్ద పరిస్థితి అదుపులో ఉన్నప్పటికీ మూసీ నీటి మట్టం తగ్గే వరకు రహదారులను మూసివేసే అవకాశం ఉంది. అయితే ఇప్పటికే చాలా వరద మూసీ నది పరివాహక ప్రాంతాల్లో చాలా గట్టిగా ఉంది. వాళ్ళు ఇళ్లల్లో ఉన్న వాళ్ళు కనీసం బయటికి రాలేని పరిస్థితి నెలకొంది. ఇక్కడ హైదరాబాద్ మొత్తం జల దిగ్బంధంలో ఉంది. మూసారాంబాగ్ కూడా బ్రిడ్జ్ కూడా మునిగిన పరిస్థితి. సో ఎడతెరిపి లేకుండా గత కొన్ని రోజులుగా హైదరాబాద్లో భారీ వర్షం కురిసింది. పలు ప్రాంతాల్లో భారీగా కురిసిన వానతో నగర వాసులు తడిసి ముద్దవుతున్నారు. ఓవైపు ట్రాఫిక్ కూడా తీవ్ర ఇబ్బందులు ఏర్పడుతున్న పరిస్థితి. వివిధ పనులపై బయటికి వచ్చిన వాహనదారులు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. బేగం బజార్, కోటి, నాంపల్లి, హిమాయత్ నగర్, ఖైరతాబాద్, సికింద్రాబాద్ ట్యాంక్ బండ్ రహదారులు జలమయమయ్యాయి. రోడ్డుపై నీళ్లతో వాహనదారులు, బాటసారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. భారీ వర్షం కారణంగా మూసారాంగ్ బ్రిడ్జి కూడా పైనుంచి మూసీ వరద ఉధృతి ప్రవహిస్తోంది. ఈ నేపథ్యంలో మూసారాంగ్ బ్రిడ్జిపైకి వాహనాలను పోలీసులు, రెవెన్యూ అధికారులు కంప్లీట్ గా నిలిచివేసిన పరిస్థితి. భారీ వర్షాలకు ఉస్మాన్ సాగర్ నిండిపోవడంతో పైనుంచి నీటిని దిగువ ప్రాంతాలకు వదలడంతో అంబర్పేట్లోని మూసారాంగ్ బ్రిడ్జి పై నుంచి వరద ప్రవహిస్తోంది. దీంతో కాచిగూడ ట్రాఫిక్ పోలీసులు బ్రిడ్జిపై బారికేడ్లు ఏర్పాటు చేసి వాహనాలను పూర్తిగా నిలిపివేశారు. దిల్సుఖ్ నగర్ నుంచి వచ్చే వాహనాలకు గోల్నాక కొత్త బ్రిడ్జ్ వైపు మళ్లించారు. సో కాగా వరద ప్రవాహం ఊహించని రీతిలో పెరగడంతో నిర్మాణంలో ఉన్న high level bridge supporting centering ఇనుప రాడ్లు ఒక్కసారిగా కూలిపోయాయి. మూసారాంబాగ్ పాత బ్రిడ్జికి ఆనుకొని కొత్త హై లెవెల్ బ్రిడ్జి నిర్మిస్తున్నారు. ట్రాఫిక్ ఒత్తిడి తగ్గించేందుకు, అలాగే భవిష్యత్తులో వరదల సమస్యల నుంచి రక్షణ కల్పించేందుకు ఈ ప్రాజెక్టు ఆమోదించబడింది. అయితే వరద తీవ్రతను తట్టుకోలేక పైనుంచి వచ్చిన ప్రవాహానికి సపోర్టింగ్ సెంటరింగ్ రాడ్లు కూలిపోవడంతో నిర్మాణానికి పెద్ద దెబ్బ తగిలింది. ఇనుప రాడ్ల సముదాయంలో నదిలో కొట్టుకుపోవడంతో ఇది కేవలం ఇంజనీరింగ్ వైఫల్యం మాత్రమే కాదు, పనుల భద్రతా ప్రమాణాలపై కూడా ప్రశ్నలు తలెత్తున్నాయి. బ్రిడ్జిని ఆనుకుని ఉన్న అంబేద్కర్ నగర్ కాలనీలో నివసించే ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వరుసగా వర్షాలు, వరదలతో జంట జలాశయాల గేట్లు ఎత్తడం, మూసీకి వరద నీటి ప్రవాహం పెరగడంతో మూసీ పరివాహకం వెంట ఉన్న పరిస్థితిని సీఎం రేవంత్ రెడ్డి అధికారులను అడిగి తెలుస్తున్నారు. ఇప్పటికే మూసీ వెంట లోతట్టు ప్రాంతాలన్నిటా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, ముంపుకు గురయ్యే ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని కూడా అధికారులను ఆదేశించారు సీఎం రేవంత్ రెడ్డి. అవసరమైన చోట పునరావాసం కల్పించేందుకు కూడా తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది.